అందరికీ నమస్కారం అండి. గోమాత మన భూమాతకి ప్రాణం. ఆమె శరీరమే దేవతల నివాసం. ఆ గోమాత నుండి వచ్చే గోభస్మం అంటే శుద్ధమైన పవిత్రమైన శక్తి అండి. ఇది మామూలు భస్మం కాదు. గోభస్మం అంటే మన శరీరానికి రక్షణ, మనస్సుకి ప్రశాంతత, ఆత్మకి శుద్ధినిచ్చేటటువంటిదే గోభస్మం అండి. మన ఇంటిలో ఎటువంటి వాస్తు దోషమైన, ఎటువంటి దృష్టి దోషమైన, నెగిటివ్ ఎనర్జీ అయినా అన్నిటినీ తొలగించే శక్తి దేనికైనా ఉంది అంటే అది ఒక్క గోభస్మానికే అండి. శివుడు అలంకారమైన పవిత్ర భస్మం ఏదైనా ఉంది అంటే అది గోభస్మమే. శివుడు తను అలంకరించుకునేది గోభస్మంతోనే. బయట అమ్మే ఏది కూడా గోభస్మం కాదండి, అది కెమికల్. శరీరంపై రాసుకుంటే మనలో అగ్నితత్వం ప్రేరేపిస్తుంది. మన చేతిలో ఉన్న ఐదు వేళ్ళు పంచభూతాలండి. మన ఐదు వేళ్లల్లో పంచభూతాలు ఉంటాయి. భూమి, గాలి, నీరు, నిప్పు, ఆకాశం. ధ్యానంలో, జపంలో మన శక్తిని ఈ గోభస్మం పెంచుతుంది. ఇంట్లో ఒక్క గోభస్మం ఉంచండి, అది మీకు ఆధ్యాత్మిక రక్షణ కవచం అవుతుంది. గోమాతను ప్రేమించండి, గోభస్మాన్ని అలవాటు చేసుకోండి. ఇది సాంప్రదాయం కాదండి, సంపద అని గుర్తించండి. నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. చెప్పడం నా కర్మ, వినకపోతే మీ కర్మ అండి. నేను మరీ మరీ చెప్తున్నాను, మనం లెగిసిన కాడ్నుంచి పడుకోపోయే వరకు ప్రతి దానికి దీనిని ఉపయోగించవచ్చండి. స్నానానికి, ఇల్లు తుడవడానికి, వంట పాత్రలు కడగడానికి, మన శరీరానికి రాసుకుంటానికి, కూరగాయలు కడుక్కుంటానికి, అన్ని విధాల దీనిని ఉపయోగించి మనం ఆయురారోగ్యాలతో చాలా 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 హాయిగా, హెల్తీగా, హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చండి. దయచేసి అందరూ కూడా పాటించండి. ఇంత మంచి వరాన్ని ఇచ్చిన గోమాతను, గోమయ భస్మాన్ని దయచేసి ఎవరూ కూడా వదులుకోకండి. పూజ గదిలో వెండి గోమాతను పెట్టి పూజిస్తున్నారు కానీ గోభస్మం విలువ చాలామందికి తెలియదండి. తెలియని వారికి నేను తెలియచెప్తున్నాను.